నమస్తే, NDL న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా స్థానిక పిఠాపురం మున్సిపల్ ఆఫీస్ ప్రక్కన విశ్రాంతి భవనం దగ్గర పిఠాపురం జర్నలిస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్, PJA గౌరవ అధ్యక్షులు కొండేపూడి శంకర్రావు, యూనియన్ ప్రెసిడెంట్ రాయుడు శ్రీను, సంఘ సభ్యులు, జర్నలిస్టులు పాల్గొన్నారు.
ఓకేనా?
Okay sir, okay sir.
Photo కూడా తీ.
ఏంటి? అలాగా.
ఈరోజు మన పిఠాపురం జర్నలిస్ట్ అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఒక, అంటే ప్రతి వ్యక్తి కూడా ఒక మంచి పని చేయాలనేటువంటి మంచి ఉద్దేశంతో మన జర్నలిస్టులు కూడా, ఈ వేసవికాలం కాబట్టి ఎక్కువగా ఎండ బాగా ఉంటుంది, అందరికీ కూడా దాహం అవుతూ ఉంటుంది. ఆ దాహం తీర్చాలనేటువంటి ఉద్దేశంతో, అంటే మేము జర్నలిస్టులు అంటే సేవ చేస్తూ ఉంటాం అందరికీ అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ అందరికీ కూడా మజ్జిగ పంపిణీ అనేటువంటిది ఇది చాలా మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి విషయము. ప్రతి వ్యక్తి కూడా, అంటే ప్రతి మనిషి కూడా ఈ అసోసియేషన్ సంబంధించినటువంటి జర్నలిస్టుల్ని చూసి నేర్చుకోవాలనేటువంటిది నేను నా వ్యక్తిగతంగా చెప్తున్నటువంటి అందరూ కూడా ఏదో ఒకటి దానం చేయాలనేటువంటి ఉద్దేశంతో చేసేటువంటి అన్నట్టు మంచినీళ్ళు, మజ్జిగ ఇలాగా అంటే ఎవరికి మంచినీళ్ళు దొరకనటువంటి ఏరియాలో కూడా మంచినీళ్ళు దొరికేటట్టుగా చేయడం అనేటువంటి ఒక మంచి ఉద్దేశం. ఈ ఎండకు అనేటువంటిది ఎక్కువగా దాహం అవుతూ ఉంటుంది. చాలామంది వడగాల్పులు కూడా కొడుతూ ఉంటుంది. ఆ ఉద్దేశంతో వీళ్ళు ఇవాళ ఓపెన్ చేసి అందరికీ కూడా ఈ మజ్జిగ పంపిణీ చేయడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉన్నది. మేమందరం కూడా అంటే మా పోలీసు తరఫున కూడా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.